ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నువ్వు ఇప్పుడు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా తల్లి, నా ఈ మాట విను, ఇది నీ జీవితానికి గొప్ప ప్రారంభమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎన్నో కష్టాలు బాధలు అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మనం ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నాం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన ఆలోచనలు అలా ఉంటాయి. ఎవరూ కూడా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు.
ఆ విభూతిని తాకిన తన బిడ్డల కష్టాలన్నీ కూడా బాబాగారు ఈరోజు తీరుస్తానని చెబుతూ ఉన్నారండి.
ఇంకా నిరుత్సాహపరిచే వాళ్ళు, ఇంకా నిందలు వేసేవాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు.
అంతేకాకుండా తన బిడ్డలకు కాసుల వర్షం కురిపించబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు.
అలాంటి సమయంలో మనకి ఒంటరి అనే ఫీలింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తూ ఉన్నారండి. ఆ బిడ్డలందరితో బాబాగారు చెప్తారు, మీకు ఎవ్వరు ఉన్నా లేకపోయినా తల్లి, నీ ప్రతి ఒక్క అడుగులో నేను అడుగు వేస్తాను, నీ ప్రతి ఒక్క సందర్భంలో నేను నీకు తోడుగా ఉంటానమ్మా. అలాంటప్పుడు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు? నేనుంటాను తల్లి, నీ పక్క నేను నిలబడతాను అని బాబాగారు ఎన్నో సందర్భాలలో తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. మరి ఆ తండ్రి ఈరోజు కూడా తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని ఈ వీడియోలో తీసుకురాబోతూ ఉన్నారండి. బాబాగారు ఏమంటారంటే, తల్లి, నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నానని అనుకుంటూ ఉన్నావు కదా, అందరూ ఉన్నా సరే ఏకాంతంలో ఉన్నట్లు జీవిస్తూ ఉన్నావు. నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీటి రూపంలో నీ బాధని బయటకు పంపుతూ, నాకు తోడుగా ఎవ్వరూ లేరు, జీవితం అంతా ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా, అందరిపై ఎంతో ప్రేమగా ఉన్నాను కదా, నా బంధాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నానే, ప్రతి క్షణం నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నానే, అలానే నా పిల్లలకు ఎలాంటి బాధ ఉన్నా, కష్టం వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా సరే నేను వెంటనే మీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లలకే ఎందుకు తండ్రి ఇలా జరుగుతూ ఉంది, నా పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, నా బిడ్డలు బాగుండాలి, ఆనందంగా ప్రశాంతంగా ఉండాలని ప్రతి క్షణం నేను నా పిల్లల కోసం, బంధం కోసం తల్లడిల్లిపోతూ ఉన్నాను తండ్రి. మరి ఎందుకు నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ.
నేను చెప్పినవన్నీ నిజమేనా తల్లి? ఇవే కదా నీ మనసులో తిరుగుతూ ఉన్నాయి. నీ బంధం నిన్ను పట్టించుకోలేదని, నీ పిల్లలు నిన్ను పట్టించుకోవడం లేదని, ఎవ్వరూ నీ మనసులో ఉన్న బాధని అర్థం చేసుకోవడం లేదని ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు. ఒంటరివి అని కుమిలిపోతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, ఇకపై నువ్వు ఒంటరివి అని చింతించకు. ఎందుకంటే ఎవరు నీ మీద ఎక్కువ ప్రేమను చూపుతున్నారు, ఎవరు నీపై ఎక్కువ గౌరవం చూపుతూ ఉన్నారు, ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారు, ఎవరు నీకు మంచి చెబుతున్నారు, ఎవరు నీకు చెడు చేస్తున్నారు, వాళ్ళతో నువ్వు కూడా అలానే ప్రవర్తించు. కానీ బిడ్డ, నీకొక విషయం చెప్పాలమ్మా. నీ కుటుంబం నిన్ను ఏదో అంటూ ఉందని, నిన్ను అర్థం చేసుకోవడం లేదని వాళ్ళపైన నువ్వు కోపం పెంచుకోవద్దు. ఎందుకో తెలుసా? నీ కుటుంబ సభ్యులలో ఎవరు ఏదన్నా సరే నువ్వు బాగుండాలనే ఉద్దేశంతోనే అంటారు. వాళ్ళు నిన్ను అర్థం చేసుకుని మాట్లాడినా, అర్థం చేసుకోక మాట్లాడినా వాళ్ళు నీ మంచే కోరుతారు తల్లి. అందుకే కొంచెం కటువుగా మాట్లాడుతారు. చూడమ్మా, ఎవ్వరూ లేని వాళ్ళకి తెలుస్తుంది మనుషుల విలువ, కుటుంబం విలువ. అర్థమవుతుందా బిడ్డ? వాళ్ళు కొద్ది రోజులు నీతో మాట్లాడకపోతే ఆ రోజు నువ్వే చింతిస్తావమ్మా, ఎంతో దిగులుగా కూర్చుంటావు. అప్పుడు నువ్వు నిజమైన ఒంటరివైపోతావు. అలాంటి పరిస్థితి నీ కుటుంబంతో ఎప్పుడూ తెచ్చుకోవద్దు. కుటుంబంలో మనుషులు ప్రేమానురాగాలతో, ఆప్యాయతలతో ఉండాలి తల్లి. నిన్ను ఎవరైనా కోప్పడినా, నిన్ను బాధ పెట్టినా ఆ స్వతంత్రత నీ కుటుంబ సభ్యులకి మాత్రమే ఉంటుంది. అదేవిధంగా నువ్వు కూడా నీ కుటుంబ సభ్యులపై నీకున్నటువంటి అభిప్రాయాన్ని యథేచ్ఛగా చెప్పవచ్చు. అంతేకాని మాట పట్టింపులకు బంధాలను దూరం చేసుకోకూడదమ్మా. చూడు తల్లి, నీకొక విషయం చెబుతాను, ఎప్పటికీ గుర్తుపెట్టుకో. కుటుంబంలో ఒకరు ఎంత వారిస్తున్నా అర్థం చేసుకోకుండా వాదనకు దిగితే, మరొకరు వారి మనసుని అర్థం చేసుకుని వాదన తగ్గించాలి, ఒక మెట్టు తగ్గాలి. అప్పుడే బంధాలు నిలబడతాయి. ఇది జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు. చూడు బిడ్డ, ఈ రోజుల్లో ఈ సమాజంలో మన మంచి కోరుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారమ్మా. అలాంటి వారిని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. మన వాళ్లే కదా, మన మంచి కోసమే కదా, మన మంచి కోరుకునే వాళ్ళే కదా. ఒక మాట అంటే పోయేదేముంది?
అర్థమవుతుందా? ఇక ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులపైన అలగకు. నీకేదైనా సమస్య వస్తే, నీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా ఈ తండ్రికి చెప్పమ్మా. నేను నీకంతా మంచే చేస్తాను. నువ్వేమిటో నీ కుటుంబానికి అర్థమయ్యేలా నేను చేస్తాను. అంతేకాని బంధాలను దూరం చేసుకోవద్దు బిడ్డ. చూడమ్మా, ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో ఎదుటివారే మనకు నేర్పుతారు. అందరితో మంచిగా ఉండటం మన చేతగాని తనమే అవుతుంది తల్లి. ప్రతిసారి మోసం చేసేవాడికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇవ్వకూడదు. జాగ్రత్త పడాలి. పక్కవారు ఏది చెప్పినా ఒకటికి 10 సార్లు ఆలోచించి నీ సొంత నిర్ణయం నువ్వు తీసుకోవాలి. నీకు ఏదైతే మంచి జరుగుతుందో, నీ కుటుంబానికి ఏది చేస్తే మంచి జరుగుతుందో ఆ నిర్ణయాలే తీసుకోవాలి. కాబట్టి తల్లి, వారు చేసినట్టే నువ్వు చేస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవమ్మా. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అలాగే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. కాబట్టి బిడ్డ, ఇక నుంచైనా నీకు ఎవ్వరూ లేరు అనే భావనని నీ మనసులో నుంచి తొలగించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. నీపై అరిచే వాళ్ళందరూ నీకు శత్రువులు కారు తల్లి, నీ మంచి కోసమే వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. నీ కుటుంబాన్ని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఒంటరి అనే భావనను ఇకపై ఎప్పుడూ కూడా నీ మనసులోకి రానివ్వద్దమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా, ఎలాంటి సమస్యలోనైనా నీతో నడవడానికి ఈ తండ్రి సిద్ధంగా ఉంటాడు తల్లి. ఎవరి కోసమో నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదమ్మా. కేవలం నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నువ్వు ఈ మానవ జన్మ ఎత్తావు. ఈ జన్మ అందరికీ దక్కదు బిడ్డ, ఎంతో అదృష్టం ఉంటేనే వస్తుంది. కాబట్టి అద్భుతమైన ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతోటి గడిపేయకుండా కేవలం నీ సంతోషం కోసం, నీ పిల్లల సంతోషం కోసం మంచిగా జీవించు. నీ కుటుంబం కోసం జీవించు. అలానే బిడ్డ, నీ వరకు ఏదైనా కష్టం వస్తే అది ఎంతవరకు దూరం ఉంచాలో అంత దూరం ఉంచే ప్రయత్నం చేయి. అప్పుడే నువ్వు ఈ జీవితంలో ముందుకు వెళ్ళగలవు. తల్లి, నీ కలలన్నీ నిజమవ్వాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నావు కదా. సరే, అన్నీ నెరవేరుతాయి. అలాంటప్పుడు నీ మనసంతా గందరగోళంగా, జీవితాన్ని కోల్పోయినట్టుగా, ఒంటరిగా ఉన్నట్లు ఎందుకు అనుకుంటావు చెప్పు?
అలా ఎప్పుడైనా అనిపిస్తే నువ్వు ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఈ భూమిపై అడుగుపెట్టేటప్పుడు ఒంటరిగానే వచ్చావమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరిపై ఆధారపడకు. నీ కాళ్లపై నువ్వు నిలబడు. నీకు తోడుగా అండగా నేనున్నాను కదా. జీవితంలో ఎంతోమంది నాటకాలు కూడా వేస్తూ ఉంటారమ్మా. అవన్నీ నిజాలే అని అనుకుని మోసపోకు. అలా మోసపోయి నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా బాధ పెట్టకు బిడ్డ. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరువు తల్లి. నీ సంతోషం నువ్వు వెతుక్కో, తరువాతే ఎవరైనా అని గుర్తించుకో. ఇక ఎప్పుడూ కూడా నువ్వు ఒంటరివే అని మాత్రం అనుకోకు. ఆ ఆలోచనను ముందు తీసివేసి నేను ఒంటరిగా ఉన్నా సరే ఆనందంగా జీవించగలను అని కొత్త జీవితాన్ని ప్రారంభించు. వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండమ్మా. నీకంతా శుభమే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏం కావాలో నాకు తెలుసు తల్లి. అవన్నీ ఆ సమయానికి నేను నీకు ఇచ్చే తీరుతాను. ఇక దేని గురించి ఆలోచించకుండా ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మన చక్కటి సందేశాన్ని అందించడం జరిగిందండి. ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ప్రతి మాట కూడా మన జీవితంలో ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే మనలో చాలామంది మన కోసం కాకుండా పక్క వారి కోసం జీవిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చెప్పేటువంటి కళ్ళబొల్లి మాటలు మనకు అంత బాగా నచ్చుతాయి. దానివల్ల మన జీవితాన్ని మనమే నాశనం చేసేసుకుంటూ ఉంటాం. దీనివల్ల చాలామంది కోపం రావచ్చు, కానీ ఇది మాత్రం అక్షరాలా సత్యం. మనకు ఆ భగవంతుడి జీవితాన్ని ప్రసాదించింది ఎంతో ప్రశాంతంగా నీకు నేను ఇచ్చినటువంటి బాధ్యతలను సవ్యంగా నిర్వర్తించి మళ్ళీ నా దగ్గరకు రమ్మని. మనం చేసేది ఏంటంటే ఆ పని తప్ప మిగతా పనులన్నీ చేస్తూ ఉంటాం. ఎప్పుడూ కూడా ఒంటరి అనే భావన అయితే రానివ్వద్దండి. ఏదైనా కోపంలో ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళ మీద కోపగించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మీ పైన ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో మీరెక్కడ తప్పుదారి పడతారనేటువంటి ఆ భయంతోనే వాళ్ళు మిమ్మల్ని అరుస్తారు. కానీ కావాలని మీ మనసుని బాధ పెట్టాలని కాదు. బాబాగారు ఈ సందేశంలో చెప్పారు కదా, తల్లి, ఇలాంటి సమాజంలో, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మన కోసం ఆలోచించే వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం చేసుకోకూడదు. అది మన కుటుంబమైనా, మన స్నేహితులైనా, బంధువులైనా సరే. ఎందుకంటే దుర్మార్గులకు కొదవంటూ లేదంటే ఎటు చూసినా వాళ్ళే కనిపిస్తారు ఈ సమాజంలో ఇప్పుడు. కానీ కొంతమంది మాత్రమే మన మంచి కోరి మంచి కోసం చెబుతూ ఉంటారు. వాళ్ళు మాట కొంచెం కటువుగా ఉన్నా సరే మన మంచినే కోరుతూ ఉంటారు. కనీసం మనం మంచి కోరుకోకపోయినా పర్వాలేదండి, మనకు హాని తలపెట్టాలని వాళ్ళు కలలో కూడా ఊహించరు. అలాంటి వారిని ఎప్పటికీ దూరం చేసుకోకూడదు. పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, మంచి స్నేహాన్ని 10 రూపాయలు ఇచ్చైనా కొనుక్కోవాలి, చెడు స్నేహాన్ని 10 రూపాయలు ఇచ్చైనా దూరం చేసుకోవాలి అని. అది అక్షరాల సాధ్యమండి.
అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు, తల్లి నేను నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది నువ్వు ఆనందంగా గడిపి తిరిగి నా దగ్గరకు రమ్మని. అంతేకాని ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఒంటరి అనే భావనను నీ మనసులో ఉంచుకొని బాధపడుతూ కూర్చోకు. ఎవరు చెప్పారు నువ్వు ఒంటరివని? నీకు నేనున్నానమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా సరే, నీ కుటుంబం కూడా నీతో నడవలేని పరిస్థితుల్లో అయినా సరే ఈ తండ్రి నడుస్తాడు తల్లి. నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చల్లగా చూసే బాధ్యత నాదమ్మా. ఇక ఎప్పుడూ బాధపడకుండా సంతోషంగా ఉండు. నీకు ఏది ఏ సమయంలో ఏది కావాలో ఆ సమయానికి అది అందిపోయేలా చూసే బాధ్యత నేను తీసుకున్నాను కదా, అవి అలానే జరిగి తీరుతాయి. ఎప్పుడూ ఆనందంగా ఉండు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఈ జీవితాన్ని తన బిడ్డలకు ఎందుకు ప్రసాదించారో ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ఎప్పుడూ సంతోషంగా ఉంటూ, మనం ఆనందంగా ఉంటూ, మన పక్కనున్న వాళ్ళకి ఆనందాన్ని పంచుతూ మళ్ళీ తిరిగి మన జీవితాన్ని సార్థకత చేసుకుందామండి. ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక దాని గురించి వదిలేసేయండి. ఈ రోజు నుంచి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ కూడా ఎంతో సంతోషంగా మీ జీవితాన్ని గడపాలి. మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా సంతోషంగా చూసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు ఆనందంగా ఉండండి. మీకు జీవితాంతం ఆ ఆనందాన్ని ఇచ్చే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. ఇది ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను. ఆ తండ్రి పూర్తిగా ఆ తండ్రిని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. అర్థమైందా? మీ అందరి మీద కూడా ఆ తండ్రి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.